M news కి స్వాగతం. టీడీపీ జనసేన బీజేపీ కూటమిని అధికారంలోకి తెచ్చుకునేందుకు మూడు పార్టీల కార్యకర్తలు కలిసి సమిష్టిగా పనిచేద్దామని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ కూటమి కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ పిఠాపురం జనసేన పార్టీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మను మర్యాదపూర్వకంగా టీడీపీ కార్యాలయానికి వెళ్లి కలిశారు. ఈ సందర్భంగా వర్మ, ఉదయ శ్రీనివాస్ ఒకరినొకరు పుష్పగుచ్చాలు ఇచ్చుకున్నారు. అలాగే తమ తమ పార్టీ నాయకులను పరిచయం చేశారు. ఈ సందర్భంగా తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎన్ వర్మ గారిని మర్యాదపూర్వకంగా కలవటం, అలాగే ఆయన్ని గౌరవించడం అండ్ మిత్రపక్షమైన టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో ఈరోజు వర్మ గారిని కలిసి ఆయన మద్దతు, అలాగే ఇక్కడ రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణ ఎలా ఉండాలి అనేది ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్గా ఉండి ఎంతో ఎంతోమంది ప్రజలు నొప్పి పొందిన వర్మ గారి దగ్గరికి రావడం జరిగింది. అలాగే వారి గైడెన్స్ అండ్ వారి ఎక్స్పర్టీస్, అందులో ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి వర్క్ చేసి ముందుండి నడిపించి మన కూటమిని విజయం సాధించే వరకు కలిసి ఉండి ముందుండి కలిసి పనిచేస్తామని చెప్పి అడగటం కోసం, అలాగే రిక్వెస్ట్ చేయటం కోసం, అలాగే పొత్తుని బలోపేతం చేసి హైయెస్ట్ మెజారిటీని రాష్ట్రంలో పిఠాపురం నుంచి తెప్పించాలనే ఉద్దేశంతో ఆ తెప్పించగలిసిన సత్తా ఉన్న నాయకుడు వర్మ గారికి కలవడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ కలవటం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇది ఎప్పటికీ అలాగే కొనసాగాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
విచ్చేసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరికీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మేము మాట్లాడుకున్నామో, చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఆయన ఇచ్చిన డైరెక్షన్ మేరకు ఇక్కడ మరి పిఠాపురం నియోజకవర్గంలో పొత్తు ఏదైతే టీడీపీ జనసేన బీజేపీ ఉందో ఆ అభ్యర్థుల విజయానికి కార్యకర్తలు మేము అందరం కూడా ఆర్ఎస్లో కృషి చేస్తాం. అది కూడా చంద్రబాబు నాయుడు గారికి, కళ్యాణ్ గారికి నేను మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మేము వారం రోజుల నుంచి పనిచేస్తూనే ఉంది తెలుగుదేశం పార్టీ. ఏది ఏమైనా ఇక్కడ తెలుగుదేశం మన ఇక్కడ కూటమి అభ్యర్థులు జెండా ఎగిరే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.